Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనము. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని దూతలండి ఆరేసి రెక్కలు కలిగి రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో ముఖమును, మరి రెండు రెక్కలతో కాళ్లను కప్పుకొనుచు, మరి పరిశుద్ధుడు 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 అని సర్వలోకము మహిమతో నిండి అనేదని గాన ప్రతిగానములు చేస్తున్నాయండి దేవుని దూతలు. చూడండి, వాటి యొక్క కంఠ స్వరము గడప కమ్ముల పునాదులు కదిలే అంత గంభీరముగా ఉన్నది. మందిరమంతా కూడా ధూమము చేత నిండి ఉన్నదన్నమాట. ఒకసారి ఆలోచించండి, గాన ప్రతిగానములు దేవదూతలు చేస్తున్నాయి. దేవుణ్ణి మహిమపరిచే విధముగా ఘనపరుస్తున్నాయి. ప్రియమైన వర్లరా, ఎందుకని? ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి, రాజులకి రాజుగా ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఈ ఉదయకాలం మందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన ఆ దేవాది దేవుణ్ణి అన్ను దినము అంటే ప్రతి దినము గాన ప్రతిగానాలతో ఆయన్ని మహిమపరచాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. నీ జీవితము నుండి ప్రభువుకి ఎల్లప్పుడూ కూడా మహిమ, ఘనత, ప్రభావములు చేకూరాలి. అంతేకాని ప్రభువు నామానికి అవమానకరముగా జీవించకూడదని. ఎవరైతే ప్రభువుని మహిమపరుస్తారో దేవుడు చెప్తున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదును అన్నట్లుగా. కాబట్టి అన్ను దినము కూడా ప్రభువుని ఎల్లప్పుడూ కూడా స్తుతించి ఘనపరిచేవారిగా ఉండాలి. మనము ఘనపరుస్తున్నప్పుడు తన యొక్క రక్షణ మార్గమును ప్రతి ఒక్కరికి దేవుడు చూపిస్తాడు. కాబట్టి ప్రభువుని స్తుతించుట వలన అది ఎంతో మంచిది, మంచిది, మంచిదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున అన్నుదినము కూడా గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయాలని, గంభీరముగా ప్రభువుని ఘనపరిచేవారిగా ఉండాలి, మహిమపరచాలండి. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో వారిని దేవుడు ఘనపరుస్తాడు. కావున ప్రభువుని మహిమపరచడానికి ఏ దినము కూడా సిగ్గుపడకూడదు. ప్రభువుని ఘనపరచడానికి ఏ దినము కూడా వెనకేయకూడదండి. కాబట్టి మనుషుల్ని మహిమపరచటం వేరు, ప్రభువుని మహిమపరచటం వేరండి. ప్రభువు నామానికి మహిమ వెళ్ళున్నట్లుగా అటువంటి మాట కావచ్చు, అటువంటి క్రియలు కావచ్చు, అటువంటి నడత కావచ్చు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రభువును మహిమపరుస్తూ ఉంటామో ఆ మహిమ మరి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఎంతో గొప్ప మేలులు తెచ్చిపెడుతుంది. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.